నేను డాక్టర్ షాహనా బేగం, senior gynecologist and obstetrician, twenty five years of experience. Twenty five years నుంచి కడపలో ప్రాక్టీస్ చేస్తున్నా. సో ఫోర్ ఇయర్స్ నుంచి నేను అవుట్ ఆఫ్ సిటీ ఉన్నాను. అందుకనేసి I have stop the practicing here. మళ్ళీ మన కడప ప్రజలకు అదే వైద్య సౌకర్యం దగ్గర అందుబాటులో ఉంచడానికి అన్ని గైనకలాజికల్ ఆబ్స్టెట్రిక్స్, కాన్పులు, సిజేరియన్ ఆపరేషన్లు, యాంటీనాటల్ కేర్, ఇంకా high risk pregnancies, menopausal treatment, P C O D, infertility treatment, అన్నిటి ప్యూబర్టీ సమస్యలకు అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మళ్ళీ రీస్టార్ట్ చేశాము హాస్పిటల్. ఇది ఎస్పీ బంగ్లా road, new wave driving school ఆపోజిట్గా షాహనా హాస్పిటల్ అని ఇవాళ ఓపెనింగ్ స్టార్ట్ చేస్తున్నాము. అందరికీ అందుబాటులో అంత సరసమైన ఫీజెస్కే ట్రీట్మెంట్ ఇక్కడ దొరుకుతుంది. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కూడా మీరు ఇంకా ఫర్టిలిటీ ఐవీఎఫ్ సెంటర్స్కి అక్కడ వెళ్తే చాలా కాస్ట్ అవుతుంది కదా, ఇక్కడ కొంచెం అంత అఫోర్డబుల్ ప్రైస్లో ట్రీట్మెంట్ ఇస్తాము. High risk pregnancy, gynaec procedures అన్నీ అవైలబిలిటీ ఉంటుంది. Emergency cases twenty four hours. O P అయితే morning nine to one, evening five to nine ఉంటుంది.
మేడం, బయట హాస్పిటల్కి మన హాస్పిటల్కి తేడా?
అన్నీ ఇంకా బాగా ఇక్కడ స్టాఫ్ కూడా మంచిగా ఉంటుంది. మేము కూడా అంతా పేషెంట్ కేర్ బాగా ఉంటుంది. అంతే.
बोलो पुरानी जगह करी है मैं।
ఫస్ట్ ఎస్హెచ్ హాస్పిటల్ అని సెవెన్ రోడ్స్ ఆర్ఎస్ రోడ్లో ఉన్నింది. సో ప్రజెంట్ అది ఉనింది.
प्रेजेंट वाला
అదే ఫోర్ ఇయర్స్ నేను సిటీలో లేను కాబట్టి అది అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. ప్రజెంట్ హాస్పిటల్ అయితే న్యూ వేవ్ డ్రైవింగ్ స్కూల్ ఆపోజిట్గా ఉంటుంది.
बोलो।
నేను ఎంబీబీఎస్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో చేశాను. పీజీ ఎంఆర్ఎంసి గుల్బర్గా.
Mobile double nine zero eight zero four double five three five. Kadapa ప్రజలందరికీ చాలా thanks. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు బాగా కోఆపరేట్ చేశారు. ఇక ముందు కూడా అలాగే కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తా ఇస్తాను. అదే అఫోర్డబుల్ ప్రైస్లో ఇక్కడ చాలా హాస్పిటల్ మీకు అన్ని రకాల ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కానీ, హాస్పిటల్ ట్రీట్మెంట్ అన్ని అఫోర్డబుల్ ప్రైస్లో అందుబాటులో ఉంటుంది.
Sheikh Hyder, retired executive deputy executive ఇంజనీర్ని. Madam గారి హస్బెండ్ నేను. నేను కడపలో దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఉన్నాను ఇక్కడే. మా సొంత ఊరు వచ్చేసి మైదుకూరు మండలం. మేడం దాదాపు నైంటీ త్రీ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కడపలో. ఫస్ట్ పీజీ చేయక ముందు పెద్ద పెద్ద వీధి దర్గా దగ్గర ప్రాక్టీస్ చేశారు అక్కడ ఒక ఫైవ్ ఇయర్స్. తర్వాత గుల్బర్గాకు పీజీ చేయని వెళ్ళిపోయారు. పీజీ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ నుంచి సెవెన్ రోడ్స్ దగ్గర మేము ముందు నవాజ్ నర్సింగ్ హోమ్ అని పాత బిల్డింగ్, అంతకుముందు ప్రేస్ తిరుమల పనిచేశారు కదా అక్కడే. తర్వాత ఆ బిల్డింగ్ పడగొట్టిన తర్వాత మనం అక్కడ నుంచి వైవీ స్ట్రీట్ ఉంది కదా, శాంత ట్రంక్ రోడ్ శాంత హాస్పిటల్ తీసుకుని అక్కడ పెట్టింది. మళ్ళీ మన బిల్డింగ్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసాము. ఎస్హెచ్ హాస్పిటల్ అని ఇక్కడ రన్ చేసాము. తర్వాత మేము అనుకోకుండా నెల్లూరుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది మా పాప చదువు కోసము.
R S road,
అప్పుడు క్లోజ్ చేసేసాము బిల్డింగ్, అది లీజ్కి ఇచ్చేసాము. అది లీజ్కి ఇచ్చాము కాబట్టి ప్రస్తుతం మేడం ఇంట్లో బోర్ లేకుండా ఉండాలనేసి ప్రాక్టీస్ మళ్ళీ స్టార్ట్ చేసాము ఇక్కడ ప్రస్తుతము. మేడం చాలా సీనియర్, ఇన్ఫెర్టిలిటీ కేసెస్ చాలా బాగా చేస్తుంది. సిజేరియన్ ఎంత రిస్క్ ఉన్నా కానీ సింగిల్ హ్యాండ్స్తోనే డీల్ చేస్తుంది, ఎవరు సపోర్ట్ లేకుండానే డెలివరీస్ బాగా చేస్తారు. కాకపోతే మనం పోవాల్సి వచ్చింది కాబట్టి అక్కడ క్లోజ్ చేయాల్సి వచ్చింది అంతే, లేకపోతే మనం అక్కడే కంటిన్యూ అయ్యింది. ప్రస్తుతం ఇక్కడ స్టార్ట్ చేస్తాము. సర్వీసెస్ బాగుంటాయి. ఈ మన Infertility cases వచ్చేసి మామూలు ఫీజే తీసుకుంటుంది మేడం.
affordable price.
ఇంతవరకు ఎవరి దగ్గర కూడా అడిషనల్గా కలెక్ట్ చేయలేదు. జనరల్గా ప్రైవేట్ హాస్పిటల్స్ ఏం చేస్తారంటే నలభై లక్షలు యాభై లక్షలు వసూలు చేస్తారు. మేడం అంటే కాదు, రెగ్యులర్ ఫీజులోనే మేడం ప్రత్యేకత అదే.
సార్, మన హాస్పిటల్ అడ్రస్ సార్?
మన హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి Maruti Nagar, new opposite new way driving school, back side of C S I gate road.